Hi friends, welcome to our channel. Forty five days weight loss ఛాలెంజ్లో day day twenty one అండి. డే ట్వంటీ వన్ వెయిట్ చూసే ముందు డే ట్వంటీ భాగ్య ఎంత వెయిట్ ఉన్నదా అనేది డిస్కస్ చేద్దాం. భాగ్య వెయిట్ వచ్చేసి నిన్న eighty four point six eighty four point six ఉందండి. ఈరోజు ఎంత ఉందా అనేది అనేది చూద్దాం. ఈరోజు వచ్చేసి ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న ఏం ఫుడ్ తిన్నదా అనేది కూడా చూద్దాం ఒకసారి. చూసారా
ఫ్రెండ్స్, ఈరోజు మనం డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం అనేది చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద sunflower, pumpkin, watermelon, chia seeds తీసుకుంటున్నాను, నట్స్. వాటితో పాటు జామకాయ, శనగలు మాట, కాబోలి శనగలు ఉడకబెట్టి సాల్ట్ లేకుండా చాలా తక్కువ సాల్ట్ వేసి పోపు వేసానండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చితో ఒక పోపు వేసాను అనమాట. ఉత్తి తిన్నాం కాబట్టి ఆయిల్ కూడా ఒక టూ డ్రాప్స్ వేసాను అంత పల్లీ నూనె. సో అది బ్రేక్ఫాస్ట్ కింద. అలాగే లంచ్కి వచ్చేసి బాయిల్ పల్లీలు అనేది కూడా సాల్ట్ చాలా తక్కువ వేసి ఉడకబెడతాను పల్లీలు. సో లంచ్కి ఇది. అలాగే డిన్నర్కి వచ్చేసి కీరా, క్యారెట్, బటర్ మిల్క్ అండి. ఇది ఈ రోజు నేను తీసుకున్న డైట్ ఫుడ్ అండి. ఈ రోజు ఓన్లీ నా బాక్స్ చూపిస్తున్నాను, మా హస్బెండ్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఆయనకు ఆఫీస్ లేదు, సాటర్డే కదా, నాకు ఒక్కదానికి ఆఫీస్ ఉంది. సో ఈ రోజు నుంచి కొంచెం స్ట్రిక్ట్గా డైట్ చేద్దాం అనుకుంటున్నానండి, ఎందుకంటే మధ్యలో బ్రేక్ ఇవ్వడమే సరిపోతుంది. ఏదో ఒక డిస్టర్బెన్స్, ఇల్లు షిఫ్ట్ అవ్వడం వల్ల అదంతా చాలా చిరాకుగా అనిపిస్తుంది నాకే, డైట్ వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు అని. సో ఈ రోజు నుంచి అయితే వస్తాయండి, మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే వరకు వస్తాయి వీడియోస్. తర్వాత మేము ఊరు వెళ్తున్నామండి, ఫ్రైడే మార్నింగ్ ఊరు వెళ్తున్నాము, రాజమండ్రికి వెళ్తున్నాము. అది చిన్న ఫంక్షన్ తగిలింది, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే ఫంక్షన్కి, అందుకు. సో వీడియోస్ అయితే రావు మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఊరు వెళ్ళాల్సి వస్తుందండి. Maybe forty five days continue అవుతాయి, కానీ చాలా డిస్టర్బెన్స్లతో బ్రేకులతో అవుతుందండి. సో ఇంకా తర్వాత కూడా నేను వెయిట్ లాస్ ఛాలెంజ్ పర్ఫెక్ట్గా చేద్దాం అనుకుంటున్నాను. ఈ డిస్టర్బెన్స్లు ఇవన్నీ ఫంక్షన్ ఫంక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఎటు వెళ్ళేది లేదండి. ఇంకా ఏప్రిల్ ఫిఫ్టీన్త్ తర్వాత నేను ఫ్రీ అయిపోతాను. ఏప్రిల్ ఫిఫ్టీన్ అంటే సిక్స్టీన్ సెవెంటీన్ కల్లా ఫ్రీ అయిపోతాను. ఫిఫ్టీన్ సిక్స్టీన్ కల్లా మళ్ళీ వెయిట్ లాస్ సిరీస్, కొత్త వెయిట్ లాస్ సిరీస్ స్టార్ట్ చేస్తాను. మా వారితో పాటు స్టార్ట్ చేస్తాను. మా వారు మధ్యలో డ్రాప్ అయిపోయారు కదా, అలా కాకుండా ఈసారి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక లాంగ్ పీరియడ్ మనం వెయిట్ లాస్ వీడియోస్ అనేది చేద్దాము. ఎందుకంటే చేద్దాం అనుకుంటున్నాను, ఈసారి బాగా తగ్గాలి అని అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వాలి అని. సో నేను నేను ఎంత అనుకుంటున్నాను ఏంటి అనేది కూడా నేను మరొక వీడియోలో చెప్తానండి. సో ఇదైతే ఈ రోజు మన డైట్ ఫుడ్. ఇప్పుడు మనం వెయిట్ చూద్దాం, తగ్గామా పెరిగామా అన్నది, ఓకేనా.
చూసాక ఫ్రెండ్స్, నిన్న భాగ్య ఎట్లా తిన్నది, ఏమి తిన్నది, ఏ టైంలో ఏం తిన్నది అనేది. ఇప్పుడు భాగ్య వెయిట్ ఎంత ఉన్నది అనేది చూద్దాం. ఎక్కు భాగ్య, ఏయ్ వచ్చింది friends Bhagya weight machine. So నిన్న ఎంత ఉందో ఈరోజు కూడా అంతే ఉంది, eighty four point six. So weight అనేది సిమిలర్గా ఉంది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.